హాయ్ అండి, నేను మీ ఆదిష్ణ, Radhika Mobiles Tirupati. అయితే ఈరోజు మీ ముందు రావడం కారణం ఏమనగా, లాస్ట్ టైం 15,000 బిలో మొబైల్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి చెప్పడం జరిగింది. ఈరోజు 20,000 బిలో ప్రజెంట్ మార్కెట్లో ఏ అయితే ట్రెండింగ్లో ఉన్నాయో, అంటే ఎక్కువ సేల్స్ బాగా జరుగుతున్నాయో, అలాగే ఫీచర్స్ పరంగా కానీ ఏదైతే బాగున్నాయో వాటి గురించి ఈ వీడియోలో చెప్పాలని ఉద్దేశంతో మీ ముందు రావడం జరుగుతుంది. అయితే అంటే ఏది టాప్ 1, ఏది టాప్ 2 అనే గ్రేడ్ అయితే లేదు. ప్రతి ఒక్క మొబైల్ గురించి ప్రతి ఒక్క ఫీచర్స్ అన్నీ చెప్పడం జరుగుతుంది. అందులో మీకు ఏది నచ్చితే అది పర్చేజ్ చేయొచ్చు. అయితే ఫస్ట్ నేను చెప్పాలనుకుంది ఏమంటే ఇన్ఫినిక్స్ నోట్ 40 Pro 5G. ఇది 20,000 రూపాయల రేంజ్లో రాగలుగుతుంది. ఈ మొబైల్ ఏమంటే ఛార్జింగ్ పరంగా ఒక చిప్ను కూడా తీసుకురావడం జరిగింది. వైర్లెస్ ఛార్జింగ్ సపోర్ట్తో ప్లస్ కర్వ్ మొబైల్, ఎడ్జ్ మొబైల్తో రావడం జరుగుతుంది. అది 20,000 రూపాయల లోపు బడ్జెట్తో రావడం జరుగుతుంది. దాని యొక్క ఫీచర్స్, ఈ mobile Infinix Note 40 Pro 5G mobile. ఇది MediaTek Dimensity 7020 octa-core 2.2 gigahertz ప్రాసెసర్తో రావడం జరుగుతుంది. దీని డిస్ప్లే సైజ్ వచ్చేసరికి 6.7 inches full HD plus flexible curved AMOLED display అండి. ఇది 120 Hz refresh రేట్తో రావడం జరుగుతుంది. And Corning Gorilla Glass Victus 5 ప్రొటెక్షన్తో రావడం జరుగుతుంది. కాబట్టి గ్లాస్ కూడా ప్రొటెక్షన్ చాలా బాగుంటుంది. ఇది కెమెరా విషయానికి వచ్చేసరికి ఇది ట్రిపుల్ కెమెరాతో రావడం జరుగుతుంది. 108 megapixel optical image stabilization, 1.75 aperture wide angle camera ఇది. అండ్ 2 మెగాపిక్సెల్ వచ్చేసరికి 2.4 అపర్చర్తో రావడం జరుగుతుంది. ఇది మ్యాక్రో కెమెరా. అండ్ ఇంకో కెమెరా వచ్చేసరికి 2 మెగాపిక్సెల్ డెప్త్ కెమెరా అండి ఇది. ఇది కూడా 2.4 అపర్చర్తో రావడం జరుగుతుంది. ఇంకా వీడియో విషయానికి వచ్చేసరికి 2K resolution అనేది 30 FPS వరకు చేసుకోవచ్చు. అండ్ HD అనేది 30 FPS వరకు తీసుకోవచ్చు. ఫుల్ HD కావాలంటే 60 FPS వరకు సపోర్ట్ చేస్తుంది. అండ్ ఫ్రంట్ కెమెరా విషయానికి వచ్చేసరికి 32 మెగాపిక్సెల్ కెమెరా ఇది 2.2 అపర్చర్ వైడ్ యాంగిల్ కెమెరాతో రావడం జరుగుతుంది. ఇది కూడా వీడియో ఫ్రంట్ కెమెరాతో వీడియో తీయాలనుకుంటే HD 30 FPS వరకు తీసుకోవచ్చు. అండ్ ఫుల్ HD కూడా 30 FPS వరకు సపోర్ట్ చేస్తుంది. అండ్ బ్యాటరీ విషయానికి వచ్చేసరికి ఇది 5000 milliamps battery, type C port అవుతుంది. ఇది ఫాస్ట్ ఛార్జింగ్ అనేది 45 వాట్స్ సపోర్ట్ చేసి ఫాస్ట్ ఛార్జింగ్ చేసుకోవచ్చు. మెయిన్ ఈ మొబైల్ గురించి స్పెషల్గా చెప్పాలంటే దీంట్లో ఛార్జింగ్కి సంబంధించిన ఒక చీటా X1 ఒక పవర్ మేనేజ్మెంట్ చిప్ ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల ఏమంటే వైర్లెస్ కేసు బ్యాక్ సపరేట్గా ఒక పౌచ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. వైర్లెస్ సంబంధించిన కవర్ ఒకటి ఇస్తారు. దానివల్ల మ్యాగ్సేఫ్ ఛార్జింగ్, అంటే ఐఫోన్కి మనం వైర్లెస్ ఛార్జింగ్ ఎలా పెట్టుకుంటాము ఎస్ సిరీస్లో, సామ్సంగ్లో, అలాగే ఈ మొబైల్కి కూడా స్పెషల్గా ఒక బ్యాక్ కవర్ ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా వైర్లెస్ ఛార్జింగ్ సపోర్ట్ చేస్తుంది అన్నమాట. అది 20 watts wireless charging support చేస్తుంది. మామూలుగా ఛార్జింగ్ పెట్టుకుంటే 45 వాట్స్ వరకు సపోర్ట్ చేస్తుంది ఫ్లాష్ ఛార్జింగ్. అండ్ ఇది ఫింగర్ ప్రింట్ వచ్చేసరికి ఇన్ డిస్ప్లే ఫింగర్ ప్రింట్ వస్తుంది. అండ్ NFC కూడా అవైలబుల్ ఉంది. స్టీరియో వచ్చేసరికి JBL వాళ్ళతో టైప్ అయ్యారు కాబట్టి స్టీరియో సౌండ్ సిస్టమ్ కూడా చాలా బాగుంటుంది. యాక్చువల్గా ఈ మొబైల్ వచ్చేసరికి ఆన్లైన్ మొబైల్ అండి, ఆఫ్లైన్లో అవైలబిలిటీ ఉండదు. కెమెరా పరంగా బాగుంటుంది, చూసేదానికి స్టైల్గా ఉంటుంది, స్లిమ్గా ఉంటుంది. అండ్ సౌండ్ సిస్టమ్ వచ్చేసి JBL వాళ్ళతో టైప్ అయ్యాడు. ఛార్జింగ్ సంబంధించిన కూడా చాలా ఫీచర్స్ ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. అంటే రివర్స్ ఛార్జింగే కానీ, ఫాస్ట్ ఛార్జింగే కానీ, వైర్లెస్ ఛార్జింగ్, స్మార్ట్ ఛార్జ్ అని, లో టెంపరేచర్లో మనం ఛార్జింగ్ పెట్టుకుంటే, స్లో ఛార్జింగ్ పెట్టుకుంటే హీట్ కాకుండా, మొబైల్ కూడా హీట్ కాకుండా ఛార్జింగ్ అవ్వడానికి కానీ ఈ మొబైల్ చాలా ఫీచర్స్ ఇవ్వడం జరుగుతుంది. స్టోరేజ్ విషయానికి వచ్చేసరికి ఇది ఒకే ఒక స్టోరేజ్ అండి, 8GB 256తో రావడం జరుగుతుంది. ఇది 19,999 రూపాయలకే రావడం జరుగుతుందండి. ఆన్లైన్లో కనుక పర్చేజ్ చేస్తే ICICI bank credit card ద్వారా కనుక పర్చేజ్ చేసారంటే 1000 రూపాయలు డిస్కౌంట్ జరుగుతుంది. బయట మార్కెట్లో ఆఫ్లైన్లో పర్చేజ్ చేయాల్సి మాత్రం 19,999కి రావడం జరుగుతుంది. నెక్స్ట్ మొబైల్ వచ్చేసరికి Realme Narzo Turbo 5G mobile అండి. ఇది యాక్చువల్ చెప్పాలంటే గేమింగ్ పరంగా మంచి ప్రాసెసర్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే దీంట్లో వేపర్ కూలింగ్ ఛాంబర్ ఒక ఐసీ ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల ఏమంటే గేమింగ్ ఆడే వాళ్ళకి ఎప్పటికప్పుడు కూల్ అవుతూ మొబైల్ అనేది పర్ఫార్మెన్స్ బాగా జరుగుతుంది అన్నమాట. బ్యాటరీ బ్యాకప్ కూడా ఈ మొబైల్ మంచి పర్ఫార్మెన్స్ ఇస్తుంది. బ్యాటరీ పరంగా కూడా, హెల్త్ పరంగా, బ్యాటరీ హెల్త్ పరంగా కూడా బాగా మంచి పర్ఫార్మెన్స్ ఇస్తుంది. IP65 splash proof కూడా ఈ మొబైల్ ఇవ్వడం జరుగుతుంది. అంటే నెక్స్ట్ ఫీచర్స్ విషయానికి వచ్చేసరికి ఇది MediaTek Dimensity 7300 energy processor, octacore 2.5 gigahertz 4 nm ప్రాసెసర్తో ఇవ్వడం జరుగుతుంది. అండ్ 128 G refresh rate అన్నమాట. డిస్ప్లే సైజ్ వరకు 6.67 inches full HD plus OLED డిస్ప్లేతో రావడం జరుగుతుంది. అండ్ కెమెరా విషయానికి వచ్చేసరికి 50 megapixel camera, wide angle camera 1.8 అపార్చర్తో రావడం జరుగుతుంది. అండ్ 2 మెగాపిక్సెల్ కెమెరా అనేది డెప్త్ కెమెరా ఇవ్వడం జరుగుతుంది. ఇది 2.4 అపార్చర్తో రావడం జరుగుతుంది. అండ్ వీడియో విషయానికి వస్తే ఇది 4K support చేస్తుంది 30 FPS వరకు. అండ్ ఫుల్ హెచ్డీలో అయితే మాత్రం 60 FPS వరకు సపోర్ట్ చేస్తుంది. ఇది డ్యూయల్ వీడియో రికార్డింగ్కి, పనోరమా, పోర్ట్రైట్కి అన్నిటికి కూడా సపోర్ట్ చేస్తుంది, బాగుంటుంది. అండ్ ఫ్రంట్ కెమెరాస్ అయితే 16 megapixel camera, 2.4 aperture wide angle camera రావడం జరుగుతుంది. అండ్ ఫ్రంట్ కెమెరాతో కనుక మనం వీడియో తీసుకోవాలనుకుంటే ఇది 4K support చేయదు, బట్ ఫుల్ హెచ్డీ అనేది 30 FPS వరకు, HD కూడా 30 FPS వరకు సపోర్ట్ చేస్తుంది. అండ్ బ్యాటరీ విషయానికి వచ్చేసరికి 5000 మిలియమ్స్ బ్యాటరీ, ఇది 45 వాట్స్ వరకు క్విక్ ఛార్జింగ్ సపోర్ట్ చేస్తుంది. 50% ఛార్జింగ్ కావాలంటే మనకి 30 మినిట్స్ ఛార్జింగ్ పెట్టామంటే 50% వరకు ఫుల్ అయిపోతుంది. ఇది టైప్ సి పోర్ట్తో కూడా రావడం జరుగుతుంది. ఇంకా స్టోరేజ్ విషయానికి వచ్చేసరికి 6 GB 128 16,999 రూపాయలకి రావడం 8 GB 128 అయితే 17,999 రూపాయలు, 12 GB 256 అయితే 20,999కి రావడం జరుగుతుంది. ఇది ప్రజెంట్ అయితే అమెజాన్లో పర్చేజ్ చేస్తే 2000 కూపన్ కోడ్ ఇవ్వడం జరుగుతుంది, అది యూజ్ చేసుకోవచ్చు. ఆఫ్లైన్లో అయితే ఈ కూపన్ అనేది వ్యాలిడ్ కాదు. ఓవరాల్గా గేమింగ్ యూజ్ చేసే వాళ్ళకి 20,000 బిలో మొబైల్ కావాలంటే ఈ మొబైల్ని మనం కన్సిడర్ చేయొచ్చు.
నెక్స్ట్ మొబైల్స్కి షామీ నుంచి Redmi Note 13 Pro 5G. ఈ మొబైల్ యాక్చువల్గా లాంచ్ అయ్యి కూడా 6 మంత్స్ అబోవ్ అయింది. బట్ మొబైల్ పరంగా అంటే కెమెరా పరంగా కానీ 20,000 బిలోలో మంచి మొబైల్ అని చెప్పొచ్చు. కెమెరా పరంగా కావాలనుకున్న వాళ్ళకి ఈ మొబైల్ కన్సిడర్ చేయొచ్చు. ఇది ఆండ్రాయిడ్ 13తో రావడం జరుగుతుంది. స్టార్టింగ్ సాఫ్ట్వేర్ అప్డేట్ చేసుకొని మనం అప్గ్రేడ్ చేసుకోవచ్చు, ఆండ్రాయిడ్ 14కి అప్గ్రేడ్ చేసుకోవచ్చు. అండ్ ఇది హైపర్ ఓఎస్తో రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఫీచర్ విషయానికి వస్తే ఇది Qualcomm Snapdragon 7s Gen 2 processor రావడం జరుగుతుంది. Octa-core 2.4 gigahertz and 120 Hz refresh రేట్తో రావడం జరుగుతుంది. డిస్ప్లే విషయానికి వచ్చేసరికి 6.67 inches full HD plus AMOLED డిస్ప్లేతో రావడం జరుగుతుంది. అండ్ కెమెరా విషయానికి వచ్చేసరికి ఇది triple camera, 200 megapixel wide angle camera, ఇది 1.65 అపర్చర్తో రావడం జరుగుతుంది. అండ్ 8 మెగాపిక్సెల్ అనేది ultra wide angle camera 2.2 అపర్చర్తో రావడం జరుగుతుంది. అండ్ 2 మెగాపిక్సెల్ అనేది మ్యాక్రో కెమెరా, ఇది 2.4 అపర్చర్తో రావడం జరుగుతుంది. అండ్ వీడియో విషయానికి వచ్చేసరికి ఇది 4K support చేస్తుంది, 30 FPS వరకు 4K support చేస్తుంది. అండ్ ఫుల్ HD అనేది 60 FPS వరకు సపోర్ట్ చేస్తుంది. అండ్ ఫ్రంట్ కెమెరా వచ్చేసరికి 16 మెగాపిక్సెల్ కెమెరా, ఇది వైడ్ యాంగిల్ కెమెరా 2.4 అపర్చర్తో రావడం జరుగుతుంది. అండ్ ఫ్రంట్ కెమెరా వీడియో విషయానికి వచ్చేసరికి ఫుల్ HD 30 FPS వరకు సపోర్ట్ చేస్తుంది. HD అనేది హెచ్డీలో కనుక మనం వీడియో రికార్డ్ చేస్తే 30 FPS వరకు సపోర్ట్ చేస్తుంది. అండ్ బ్యాటరీ విషయానికి వచ్చేసరికి ఇది 5100 మిల్లియాంప్స్ బ్యాటరీ రావడం జరుగుతుంది. ఇది 67 watts turbo charging support చేస్తుంది అన్నమాట. అంటే మనం 51% ఛార్జింగ్ కావాలంటే 15 నిమిషాలు ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. అండ్ ఇది Type-C పోర్ట్తో రావడం జరుగుతుంది. ఇంకా స్టోరేజ్ విషయానికి వచ్చేసరికి ఇది 8GB 128 వచ్చేసరికి 22,999 రూపాయలు రావడం జరుగుతుంది. కాకపోతే ఏమంటే క్రెడిట్ కార్డ్ ఆఫర్స్ ఉన్నాయి, 3,000 రూపాయల వరకు ఇన్స్టెంట్ క్యాష్ డిస్కౌంట్ జరుగుతుంది. అంటే మీ దగ్గర ఐసిఐసిఐ బ్యాంక్ కార్డు ఉన్నా, HDFC card ఉన్నా, SBI card ఉన్నా, ఇందులో ఈ మూడిట్లో ఏ కార్డు ఉన్నా కూడా మనకి 3,000 రూపాయలు డిస్కౌంట్ వస్తుంది. అంటే 19,999 రూపాయలకి రావడం జరుగుతుంది. అండ్ 8GB 256 అనేది 24,999 రూపాయలు రావడం జరుగుతుంది. ఇది కూడా 3,000 రూపాయలు డిస్కౌంట్ ఉంది. దీన్ని కూడా తగ్గిస్తే మనకి 21,999కి రావడం జరుగుతుంది. అండ్ 12GB 256 కూడా ఉంది. ఇది కాస్ట్ 25,999 రూపాయలు ఉంది. దీనికి కూడా 3,000 రూపాయలు డిస్కౌంట్ పోతే మనకి 22,999 రూపాయలకు ఉంది. ఇది యాక్చువల్గా స్టార్టింగ్లో వచ్చేసరికి 26,000 దాకా ఉంది కాస్ట్. ప్రజెంట్ కాస్ట్ కొంచెం తగ్గించేశారు కాబట్టి మనకి 20,000 బిలో రావడం జరుగుతుంది. కాబట్టి ఈ మొబైల్ కూడా ఈ క్యాడర్లో చేర్చడం జరిగింది. నెక్స్ట్ మొబైల్ వచ్చేసరికి Samsung Galaxy A16 5G mobile అండి. ఈ మొబైల్ అనేది ఫీచర్స్ పరంగా కానీ ఇంతకుముందు వచ్చిన మొబైల్స్ కంటే కూడా ఈ మొబైల్ అనేది శాంసంగ్లో ఈ A69 mobile అనేది చాలా బాగుందండి. ఎందుకంటే బ్యాక్ డిజైన్ పరంగా కానీ స్టైలిష్ అంటే మొబైల్ ఉండే విధానం ప్రీమియం లుక్ కానీ చాలా బాగుంటుంది అన్నమాట. అండ్ దీంట్లో స్పెషల్ ఫీచర్ ఏమంటే వాయిస్ ఫోకస్ అని ఒక ఆప్షన్ ఇచ్చాడు. దాని ద్వారా కూడా ఆ మొబైల్ దాని గురించి కూడా ఈ మొబైల్ సూపర్ అని చెప్పవచ్చు. అండ్ 6 ఇయర్స్ వరకు సాఫ్ట్వేర్ అప్డేట్స్ ఇవ్వడం జరుగుతుంది. అంటే వాళ్ళు ప్రామిస్ చేశారు 6 సంవత్సరాల వరకు ఓఎస్ అప్డేట్స్ కానీ, సెక్యూరిటీ పరంగా కానీ, సెక్యూరిటీ అప్డేట్స్ కానీ ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. ఇంకా ఫీచర్స్ విషయానికి వస్తే ఇది MediaTek 6300 octa-core 2.4 gigahertz processor రావడం జరుగుతుంది. అండ్ డిస్ప్లే సైజ్ వరకు 6.7 inches full HD plus super AMOLED display. ఇది 90 Hz refresh రేట్తో రావడం జరుగుతుంది. అండ్ కెమెరా విషయానికి వచ్చేసరికి ట్రిపుల్ కెమెరా. ఇది 50 megapixel wide angle camera 1.8 అపర్చర్తో రావడం జరుగుతుంది. అండ్ 5 మెగాపిక్సెల్ అనేది ultra wide angle camera. ఇది 2.2 అపర్చర్తో రావడం జరుగుతుంది. అండ్ 2 మెగాపిక్సెల్ అనేది 2.4 అపర్చర్ మ్యాక్రో కెమెరాతో రావడం జరుగుతుంది. ఇది వీడియో విషయానికి వచ్చేసరికి ఫుల్ HD 30 FPS support చేస్తుంది. HD అనేది 120 FPS వరకు సపోర్ట్ చేస్తుంది. అండ్ ఫ్రంట్ కెమెరా వచ్చేసరికి 13 megapixel wide angle camera. ఇది 2.0 అపర్చర్తో రావడం జరుగుతుంది. అండ్ వీడియో విషయానికి వచ్చేసరికి ఇది ఫుల్ HD 30 FPS వరకు సపోర్ట్ చేస్తుంది. అండ్ బ్యాటరీ విషయానికి వచ్చేసరికి 5000 milliamps battery. ఇది 25 hours fast charging support చేస్తుంది. టైప్ సి పోర్ట్తో రావడం జరుగుతుంది. కాకపోతే ఏమంటే ఈ మొబైల్లో చార్జర్ అడాప్టర్ అనేది ఇవ్వరు, ఓన్లీ కేబుల్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అండ్ స్టోరేజ్ విషయానికి వచ్చేసరికి ఇది 8 GB 128 వచ్చేసరికి 18,999 రూపాయలకి రావడం జరుగుతుంది. అండ్ 8 GB 256 అనేది 21,999 రూపాయలకి రావడం జరుగుతుంది. ఇది ఆఫ్లైన్లో అవైలబిలిటీ ఉంటుంది, ఆన్లైన్లో కూడా అవైలబిలిటీ ఉంటుంది. శాంసంగ్లో జనరల్గా మనకు తెలిసిందే గెలాక్సీ మొబైల్ ఏ సిరీస్ అంటే టాప్ మోడల్ అన్నమాట. ఎం సిరీస్, ఎఫ్ సిరీస్ అనేవి ఆన్లైన్లో దొరుకుతాయి. ఆఫ్లైన్లో ఏ సిరీస్ అనే మొబైల్ కూడా చాలా ఫేమస్, అందరికీ తెలిసిన విషయమే. మొబైల్ ఫీచర్స్ కానీ అంతా కూడా చాలా బాగుంటుంది. అండ్ ఆఫ్లైన్లో పర్చేజ్ చేసినా కూడా ఈ మొబైల్కి 1000 రూపాయలు డిస్కౌంట్. మీది ఏ క్రెడిట్ కార్డు తీసుకొచ్చినా సరే, హెచ్డిఎఫ్సి తీసుకురండి, వన్ కార్డు తీసుకురండి, ఐసిఐసిఐ బ్యాంక్ ఏ క్రెడిట్ కార్డు తీసుకొచ్చినా సరే 1000 రూపాయలు డిస్కౌంట్ అవైలబిలిటీ ఉంది. 1000 రూపాయలు డిస్కౌంట్ పోతే ఈ మొబైల్ అనేది 8 GB 128 17,999 రూపాయలకి రావడం జరుగుతుంది. 8 GB 256 అయితే 20,999 రూపాయలకి రావడం జరుగుతుంది. అండ్ ఇది IP54 రేటింగ్తో రావడం జరుగుతుంది. అంటే స్ప్లాష్ అండ్ డస్ట్ ప్రూఫ్తో. ఈ మొబైల్ గురించి ఆల్రెడీ Radhika Mobiles మా ఛానల్లో, యూట్యూబ్ ఛానల్లో అన్బాక్సింగ్ వీడియో చేయడం జరిగింది. కావాలంటే ఆ లింక్ ఓపెన్ చేసి ఈ Samsung Galaxy A16 5G mobile గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోండి. నెక్స్ట్ మొబైల్ వచ్చేసరికి వివో నుంచి iQOO Z9s 5G mobile అండి. ఇది యాక్చువల్ చెప్పాలంటే ఆన్లైన్ మోడల్ ఇది కూడా, కానీ ఫీచర్స్ విషయానికి ఇది ఆల్రౌండర్ అని చెప్పొచ్చు. అంటే స్టూడెంట్స్కి కానీ జనరల్గా అందరికి కూడా ఈ మొబైల్ చాలా ఉపయోగపడుతుంది. అంటే గేమింగ్ పరంగా కూడా బాగుంటుంది, కెమెరా పరంగా బాగుంటుంది, బ్యాటరీ పరంగా బాగుంటుంది. కాబట్టి ఇది ఆల్రౌండర్ మొబైల్ అని చెప్పొచ్చు. ఈ మొబైల్ ఫీచర్స్ విషయానికి వచ్చేసరికి MediaTek Dimensity 7300 octa core 2.5 gigahertz processor రావడం జరుగుతుంది. ఇది 128 G refresh rate రావడం జరుగుతుంది. అండ్ డిస్ప్లే విషయానికి వచ్చేసరికి 6.77 inches full HD plus curved AMOLED డిస్ప్లేతో రావడం జరుగుతుంది. అండ్ కెమెరా విషయానికి వచ్చేసరికి ఇది dual camera, 50 megapixel wide angle camera అండి. ఇది 1.79 అపర్చర్తో అవుతుంది. ఇది Sony IMX882 optical image స్టెబిలైజేషన్తో రావడం జరుగుతుంది. కాబట్టి కెమెరా పరంగా కూడా చాలా బాగుంటుంది. అండ్ 2 మెగా పిక్సెల్ అనేది డెప్త్ కెమెరా. ఇది 2.4 అపర్చర్తో రావడం జరుగుతుంది. వీడియో విషయానికి వచ్చేసరికి ఇది 4K support చేస్తుంది. 30 FPS వరకు 4K support చేస్తుంది. అండ్ ఫుల్ HD అనేది 30 FPS వరకు సపోర్ట్ చేస్తుంది. అండ్ ఫ్రంట్ కెమెరా వచ్చేసరికి 16 megapixel wide angle camera. ఇది 2.45 అపర్చర్తో రావడం జరుగుతుంది. అండ్ వీడియో విషయానికి వచ్చేసరికి ఇది 4K support చేయదు. ఫుల్ HD అనేది 30 FPS వరకు సపోర్ట్ చేస్తుంది. అండ్ బ్యాటరీ విషయానికి వచ్చేసరికి ఇది 5500 మిలియాంప్స్ బ్యాటరీ వస్తుంది. ఇది 44 watts flash charging support చేస్తుంది. 30 నిమిషాల్లో 50% వరకు ఛార్జ్ చేసుకోవచ్చు. అండ్ స్టోరేజ్ విషయానికి వచ్చేసరికి 8 GB 128 అనేది 19,998 రూపాయలకి రావడం జరుగుతుంది. 8 GB 256 అనేది 21,999 రూపాయలకి జరుగుతుంది. 12 GB 256 అనేది 23,998 రూపాయలకి రావడం జరుగుతుంది. క్రెడిట్ కార్డు ద్వారా పర్చేజ్ చేస్తే 1,500 రూపాయల వరకు డిస్కౌంట్ రావడం జరుగుతుంది. చూశారు కదండి iQOO Z9 5G mobile. ఇది బ్యాటరీ పరంగా చాలా బాగుంది, 5500 మిలియాంప్స్. కెమెరా పరంగా సోనీ లెన్స్ IMX882 సెన్సార్తో రావడం జరుగుతుంది. కాబట్టి కెమెరా పరంగా చాలా బాగుంటుంది. ప్రాసెసర్ పరంగా కూడా బాగుంటుంది. కాబట్టి ఈ మొబైల్ 20,000 లోపల మనం కన్సిడర్ చేయొచ్చు. నెక్స్ట్ మొబైల్ పోకో నుంచి అండి, X6 5G mobile. ఇది కూడా 20,000 బిలో రావడం జరుగుతుంది. అండ్ ఈ మొబైల్ స్పెసిఫిక్గా చెప్పాలంటే ఆల్రెడీ పోకో నుంచి ఎక్స్ సిరీస్ బాగా క్లిక్ అయిన విషయం అందరికీ తెలిసిందే. ఇది కూడా చాలా బాగుంటుంది మొబైల్. నెక్స్ట్ ఫీచర్స్ విషయానికి వస్తే ఇది Qualcomm Snapdragon 7s Gen 2 processor రావడం జరుగుతుంది. Octa-core 2.4 gigahertz 128 refresh రేట్తో రావడం జరుగుతుంది. డిస్ప్లే విషయానికి వచ్చేసరికి 6.67 inches full HD plus AMOLED డిస్ప్లేతో రావడం జరుగుతుంది. ఇది in display finger print optical సెన్సార్తో రావడం జరుగుతుంది. ఇది ట్రిపుల్ కెమెరాతో రావడం జరుగుతుంది. దాంట్లో మెయిన్ కెమెరా వచ్చేసరికి 16 megapixel wide angle camera. ఇది 1.7 అపర్చర్తో రావడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ కెమెరా వచ్చేసరికి 8 మెగా పిక్సెల్, ఇది అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా. ఇది 2.2 అపర్చర్తో రావడం జరుగుతుంది. మూడో కెమెరా వచ్చేసరికి 2 మెగా పిక్సెల్ కెమెరా. ఇది మ్యాక్రో కెమెరా. ఇది 2.4 అపర్చర్తో రావడం జరుగుతుంది. అండ్ వీడియో విషయానికి వచ్చేసరికి ఇది 4K support చేస్తుంది. 30 FPS వరకు 4K support చేస్తుంది. ఫుల్ HD అనేది 60 FPS వరకు సపోర్ట్ చేస్తుంది. అండ్ ఫ్రంట్ కెమెరా వచ్చేసరికి 16 megapixel wide angle camera. ఇది 2.4 అపర్చర్ సపోర్ట్ చేస్తుంది. అండ్ వీడియో విషయానికి వస్తే ఇది ఫుల్ HD 30 FPS వరకు సపోర్ట్ చేస్తుంది. బ్యాటరీ విషయానికి వస్తే ఇది 5100 మిలియాంప్స్ బ్యాటరీ. ఇది టర్బో ఛార్జింగ్ సపోర్ట్ చేస్తుంది. 67 watts turbo charging support చేస్తుంది. ఇది 44 నిమిషాల్లో 100% ఫుల్ అవుతుంది. ఇది టైప్ సి పోర్ట్ సపోర్ట్ చేస్తుంది. అండ్ స్టోరేజ్ విషయానికి వచ్చేసరికి ఇది 8 GB 256 ఒకటి, 12 GB 512తో రావడం జరుగుతుంది. 8 GB 256 అనేది 18,999కి రావడం జరుగుతుంది. 12 GB 512 అనేది 19,999కి రావడం జరుగుతుంది. ఇది 1000 రూపాయలు క్రెడిట్ కార్డ్ ఆఫర్ ఉంది. ఎస్బీఐ కనుక కార్డు మన దగ్గర ఉంటే ఈఎంఐ పెట్టుకుంటే, SBI card credit card EMI పెట్టుకుంటే 1000 రూపాయలు మనకి డిస్కౌంట్ అవైలబుల్లో ఉంది. ఇది UFS 3.1 స్టోరేజ్తో రావడం జరుగుతుంది. కాబట్టి మొబైల్ అనేది మనకి గేమింగ్ పరంగా కానీ దేనికైనా సరే ఫుల్ సపోర్ట్ చేస్తుంది. కాబట్టి 20,000 బిలోలో ఈ మొబైల్ కూడా మనం కన్సిడర్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ మొబైల్ వచ్చేసరికి మోటో నుంచి G85 5G mobile. ఇది ఎడ్జ్ మొబైల్లో 20,000 బిలోలో రావడం జరుగుతుంది. నాకు తెలిసి మోటో ఈ మధ్యకాలంలో చాలా బాగా క్లిక్ అయింది, చాలా క్లిక్ అయింది. ఇంతకుముందు ఎడ్జ్ 50 ఫేజ్ చూసాము, ఇప్పుడు మోటో G85. ఈ మొబైల్ కూడా చాలా బాగుంటుంది. 20,000 బిలోలో ఎడ్జ్ డిస్ప్లేతో రావడం మొదటి మొబైల్ చెప్పవచ్చు. ఇప్పటికి ఈ మొబైల్ లాంచ్ అయ్యి కూడా 3 మంత్స్ పైన అయింది. అయినా కూడా చాలా ఫాస్ట్గా సేల్ అవుతుంది, ఫుల్ డిమాండ్గా. మొబైల్స్ కూడా కొన్ని చోట్ల స్టాక్ దొరకట్లేదని చెప్పేసి టాక్ కూడా ఉంది. మొబైల్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఫీచర్స్ విషయానికి వస్తే ఇది Qualcomm Snapdragon 6s Gen 3 octa-core 2.3 gigahertz processor రావడం జరుగుతుంది. ఇది 128 G refresh రేట్తో రావడం జరుగుతుంది. అండ్ డిస్ప్లే సైజ్ వచ్చేసరికి 6.67 inches full HD plus POLED curve డిస్ప్లేతో రావడం జరుగుతుంది. ఇది ఇన్ డిస్ప్లే ఫింగర్ ప్రింట్ అన్నమాట. అండ్ కెమెరా విషయానికి వచ్చేసరికి ఇది డ్యూయల్ కెమెరా సపోర్ట్ చేస్తుంది. 50 megapixel camera, wide angle camera 1.8 aperture రావడం జరుగుతుంది. అండ్ సెకండరీ కెమెరా వచ్చేసరికి 8 megapixel ultra wide angle camera 1.67 అపర్చర్తో రావడం జరుగుతుంది. ఇది వీడియో విషయానికి వచ్చేసరికి ఫుల్ HD 30 FPS support చేస్తుంది. ఫ్రంట్ కెమెరా 32 మెగాపిక్సెల్ కెమెరాతో రావడం జరుగుతుంది. ఇది 2.4 అపర్చర్ వైడ్ యాంగిల్ కెమెరాతో రావడం జరుగుతుంది. అండ్ వీడియో విషయానికి ఫుల్ HD 30 FPS support చేస్తుంది. అండ్ బ్యాటరీ విషయానికి వచ్చేసరికి ఇది 5000 మిలియమ్స్తో రావడం జరుగుతుంది. Turbo power charging 33 watts support చేస్తుంది. టైప్ సి పోర్ట్తో రావడం జరుగుతుంది. అండ్ స్టోరేజ్ విషయానికి వచ్చేసరికి 8 GB 128 17,999 రూపాయలు జరుగుతుంది. 12 GB 256 అనేది 19,999 రూపాయలకి రావడం జరుగుతుంది. యాక్సిస్ బ్యాంక్ క్రెడిట్ కార్డు కనుక ఉంటే 1000 రూపాయలు డిస్కౌంట్ వస్తుంది. అదే Flipkart Axis bank credit card ఉంటే ఫ్లిప్కార్ట్లో కొంటే 1950 రూపాయలు డిస్కౌంట్ రావడం జరుగుతుంది. కాబట్టి 20,000 బిలోలో మంచి కరువు డిస్ప్లే, మంచి మొబైల్ కావాలనుకున్న వాళ్ళు మోటో మొబైల్ కన్సిడర్ చేయవచ్చు. నెక్స్ట్ మొబైల్ వచ్చేసరికి వన్ ప్లస్ నుంచి Nord CE 4 Lite. ఈ మొబైల్ కూడా 20,000 బిలో మనం పర్చేజ్ చేయొచ్చు. చాలామందికి ఒక డౌటు, వన్ ప్లస్ మొబైల్స్ అన్నీ కూడా గ్రీన్ లైన్స్ వస్తున్నాయి కదా, పర్చేజ్ చేయొచ్చా అని. కానీ యాక్చువల్గా చెప్పాలంటే గ్రీన్ లైన్ అనేది వెంటనే రాదండి. ఒక 2 years 3 years use చేసిన తర్వాత అప్డేట్స్ కొత్త కొత్తగా సాఫ్ట్వేర్ అప్డేట్స్ వచ్చినప్పుడు అప్డేట్ చేసుకున్నప్పుడు మాత్రమే ఆ అప్డేట్ అనేది ఆ యొక్క ఆండ్రాయిడ్ హార్డ్వేర్ వర్షన్కి మ్యాచ్ కాకో లేకుంటే హార్డ్వేర్కి సపోర్ట్ చేయకపోతేనే ఆ గ్రీన్ లైన్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఇది బిలో 20,000 బిలో మొబైల్ కాబట్టి ఇది మనమేమి ఎక్కువ సంవత్సరాలు యూజ్ చేయం. యాక్చువల్గా ఎవరు యూజ్ చేసినా 1 year 2 years కంటే ఈ రోజుల్లో ఎవరు యూజ్ చేయట్లా. ఇది బిలో 20,000 బిలో మొబైలే కాబట్టి ఆటోమేటిక్గా మనకైతే 20,000 బిలో మొబైల్స్ కూడా నాకు తెలిసి ఏదో గ్రీన్ లైన్ వచ్చినట్టుగా లేదు కాబట్టి నో ప్రాబ్లం అండి, పర్చేజ్ చేయొచ్చు. అండ్ దీని అదే కాకుండా ఈ 20,000 బిలో మొబైల్లో ఈ వన్ ప్లస్ మొబైల్ అనేది ఇప్పుడు వచ్చిన ఈ మోడల్ CE4 light అనేది ఇంతకుముందు CE3 light, CE2 light purchase మనం చూస్తే కనుక అన్నీ కూడా IPS LCDలో రావడం జరిగింది. కానీ ఈ మొబైల్లో మాత్రం అమోలెడ్ డిస్ప్లే రావడం జరిగింది. LED display 20,000 below one plus company నుంచి కొంతమంది వన్ ప్లస్ ప్రియులు ఉన్నారు కదా, వాళ్ళు కనుక ఈ మొబైల్ని ఎటువంటి అభ్యంతరం లేకుండా పర్చేజ్ చేయొచ్చు. అండ్ ఈ మొబైల్ ఫీచర్స్ విషయానికి వస్తే ఇది Qualcomm Snapdragon 695 ప్రాసెసర్తో రావడం జరుగుతుందండి. ఈ ప్రాసెస్ జనరల్గా చాలా సంవత్సరాల నుంచి వస్తూ ఉంది. ఒక 2 ఇయర్స్ నుంచి 3 ఇయర్స్ నుంచి ఈ ప్రాసెసర్ రావడం జరుగుతుంది. అయినా కూడా గేమింగ్ పరంగా కొంచెం ఇబ్బంది ఉండొచ్చు, కానీ కాల్స్ కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ మొబైల్ని పర్చేజ్ చేసి యూజ్ చేయొచ్చు. కాల్స్ కానీ మిగతా ఏ విషయాన్ని సరే మొబైల్ బాగానే సపోర్ట్ చేస్తుంది. ప్లస్ ఈ ప్రాసెసర్ బ్యాటరీ పరంగా కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. Qualcomm Snapdragon 695 octa-core 2.2 gigahertz processor. ఇది 120 Hz refresh రావడం జరుగుతుంది. అండ్ డిస్ప్లే విషయానికి వచ్చేసరికి 6.67 inches AMOLED full HD plus రావడం జరుగుతుంది. అండ్ కెమెరా విషయానికి వచ్చేసరికి ఇది డ్యూయల్ కెమెరాతో రావడం జరుగుతుంది. ఇది 50 megapixel wide angle camera, main camera అండి ఇది. అండ్ 2 మెగాపిక్సెల్ వచ్చేసరికి డెప్త్ కెమెరా వస్తుంది. అండ్ వీడియో విషయానికి వచ్చేసరికి ఇది ఫుల్ HD support చేస్తుంది. 30 FPS వరకు ఫుల్ HD support చేస్తుంది. అండ్ ఫ్రంట్ కెమెరా వచ్చేసరికి 16 మెగాపిక్సెల్, ఇది wide angle camera. And video విషయానికి వచ్చేసరికి ఫుల్ HD 30 FPS support చేస్తుంది. అండ్ బ్యాటరీ విషయానికి వచ్చేసరికి 5500 మిలియన్స్ బ్యాటరీ. ఇది 80 watts super VOOC charging support చేస్తుంది. ఇది టైప్ సి పోర్ట్తో రావడం జరుగుతుంది. అండ్ స్టోరేజ్ విషయానికి వచ్చేసరికి 8 GB 128 17,999 రూపాయలకి రావడం జరుగుతుంది. 8 GB 256 అనేది 20,999 రూపాయలు అవుతుంది. దీనికి క్రెడిట్ కార్డ్ ఆఫర్లు ప్రజెంట్ అయితే ఈ వీడియో తీసేయడానికి క్రెడిట్ కార్డ్ ఆఫర్లు అయితే ఏమీ లేవు. కానీ 20,000 బిలో ఇది నో ప్రాబ్లం, పర్చేజ్ చేయొచ్చు. అండ్ మొబైల్ కూడా చాలా బాగుందండి, పర్చేజ్ చేసుకోవచ్చు. డిస్ప్లే కూడా చాలా బాగుంటుంది. ఓవరాల్గా ఈ వీడియోలో మొత్తం 8 మొబైల్స్ గురించి 20,000 రూపాయల లోపల దాని యొక్క ఫీచర్స్ గురించి చెప్పడం జరిగిందండి. ఈ మొబైల్స్లో మీకు ఏ ఫీచర్స్ నచ్చితే ఆ ఫీచర్స్ సంబంధించిన మొబైల్సే పర్చేజ్ చేయొచ్చు. పెయిడ్ ప్రమోషన్తో చేయటం లేదండి. మీకు మా షాప్ 2 షాప్స్ ఉన్నాయి. Radhika mobiles branch 1 RC road, branch 2 air bypass road. 2 షాప్స్లో అన్ని మోడల్స్ దొరుకుతాయి. అలా అని చెప్పేసి మా దగ్గరే పర్చేజ్ చేయమని చెప్పడం లేదు. మీకు ఎక్కడ నచ్చితే అక్కడ పర్చేజ్ చేయొచ్చు. మా దగ్గర పర్చేజ్ చేస్తే క్రెడిట్ కార్డ్ ఆఫర్లతో పాటు ప్లస్ మా షాప్లో special discounts, special card offers కూడా అవైలబిలిటీ ఉన్నాయండి. స్పెషల్ గిఫ్ట్స్ కూడా ఉన్నాయండి. మీరు ఏ మొబైల్ పర్చేస్ చేసినా, ప్రతి మొబైల్ పర్చేస్ చేసినా ఫెస్టివల్ టైం అని కాదండి, రెగ్యులర్గా ఏ టైంలో పర్చేజ్ చేసినా సరే మా షాప్లో ప్రతి ఒక్క మొబైల్ కొంటే, ఏ మొబైల్ కొన్నా సరే ఖచ్చితమైన గిఫ్ట్ అనేది 365 డేస్ మా దగ్గర ఉంటుందండి. మీరు అడిగినా అడగకపోయినా సరే మా స్టోర్లో, రెండు స్టోర్లో కూడా గిఫ్ట్స్ అనేది ఖచ్చితంగా ఉంటాయండి. రెగ్యులర్గా మా Radhika mobiles channel YouTube videos అన్నీ కూడా అందరూ చూస్తున్నారు. బట్ ఏమంటే కొంతమంది సబ్స్క్రైబ్ చేయట్లేదు, కొంతమంది లైక్ చేయట్లేదు. ప్లీజ్ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అట్నే కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ తెలియజేయండి. దీనివల్ల మాకు కొంచెం సపోర్ట్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వీడియో చేయడానికి కూడా మాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. Thank you Radhika mobiles.